హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు చాలా ఈజీగా చేసుకునే ఒక ఉప్మా అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, రైస్తోనండి. ఇప్పుడు నేనైతే కనుక ఇగోండి రెండు గ్లాసులు, ఈ గ్లాస్తోని మనకు సరిపడినంత రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్ని మంచిగా ఏం చేయాలంటే ఇప్పుడు కడిగి ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకొని చిన్నగా రవ్వ ఇగో చూడండి, ఇలాగా మనకి మిల్లులో అయినా పట్టిపిస్తారు, లేకపోతే తిరగలు ఉంటుంది కదండి, ఆ తిరగల్లోనైనా సరే మనం మంచిగా ఇసురుకోవచ్చు. ఇది మనం ఊతప్పలు చేసుకోవచ్చు. ఇడ్లీ అయితే కనుక ఇడ్లీకి మనం ఒక గ్లాస్కి రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ వేస్తాం కదండి, ఇదైతే వన్ అండ్ హాఫ్ వేయాలి. అలా అయితేనే బాగుంటాయి, లేకపోతే గట్టిగా వచ్చేస్తాయి. ఊతప్పకైతే చాలా బాగుంటాయి. నేను ఊతప్పతో పాటు ఇలా ఉప్మా కూడా చేస్తానండి. ఈ విధంగా తీసుకున్నాం కదా రెండు గ్లాసులు రవ్వ. ఆల్రెడీ అంటే నేను ఎక్కువ మొత్తంలోని కడిగి ఎండబెట్టుకొని మిక్సీ అదే మిల్లులో పట్టించుకున్నానండి. మీకు క్వాంటిటీ చెప్తున్నాను. నేనైతే ఇది రెండు గ్లాసుల రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంతో మీకు ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చాలా ఈజీ మెథడ్ అండి. బయట అవేవి మనం కొనే పని లేదు, మన ఇంట్లో రైస్తోనే మనం ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాం కదండి. మనకి ఎంత గిన్నె అయితే కావాలో ఆ గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకొని చూడండి, ఆయిల్ అయితే మంచిగానే వేడెక్కింది. ఇందులోకి ఆవాలు, కొంచెం జీలకర్ర, శనగపప్పు అండి. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్ అంతే. మీకు నచ్చితే తినాలనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. ఆనియన్స్, పల్లీలు కూడా. ఆనియన్ తర్వాత కరివేపాకు కూడానండి. నెక్స్ట్ పచ్చిమిర్చి. నాకేందంటే ముందుగా ఏవి కట్ చేసి పెట్టుకోనండి, వన్ బై వన్ ఇలా కట్ చేసుకొని వేసుకుంటూ ఉంటాను. ముందుగా ఏదో ఒక ప్లేట్లోకి తీసి వేసుకునే అలవాటు అయితే ఎప్పుడూ లేదు. పచ్చిమిర్చి తర్వాత చిన్నది చూడండి అల్లము ముక్కలు చిన్న చిన్నగా చేసేసుకోండి, ఎందుకంటే పిల్లలకి ఇవి బయటకు కనబడకూడదు, లేకపోతే పక్కకి మంచిగా ఏరేస్తూ ఉంటారు. అందుకే ఇవి కనబడనివ్వనండి నేనైతే. కొంచెం స్మెల్ కోసం నేను ఆయిల్ తక్కువే వాడతానండి, అందుకే తక్కువే ఆయిల్ వేసాను. మీకు కావాలంటే ఇంకెక్కువ వేసుకోండి. మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే కొంచెం గల్లుప్పు కూడా వేసుకోండి.
సాల్ట్ కన్నా గల్లుప్పు వాడడం అయితే చాలా మంచిదండి వంటల్లోకి. చాలా ఈజీగా అయిపోద్దండి మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కడిగి ఎండబెట్టుకొని మిల్లుకి ఇచ్చే కన్నా అలా కాకన్నా పోనీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కావాలంటే కొంచెం ఒక గ్లాస్తోని బియ్యం తీసుకొని వేయించుకోవాలండి. మామూలుగా ఇప్పుడు చూడండి, మనం పల్లీలు అటు వేయించుకుంటాం కదా చట్నీకి, ఆ విధంగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని మిక్సీ పట్టుకొని లైట్గా చిన్న తిప్పు ఒక తిప్పాలండి, ఎక్కువ తిప్పేయకూడదు, లేకపోతే మెత్తగా అయిపోతుంది పౌడర్ లెక్క. చిన్నది ఇలా ఒక స్మాల్ ఇలా కానీ జస్ట్ తిప్పేసి వదిలేయాలి. అప్పుడు దాన్ని కూడా మనం ఒకసారి జల్లెడలో జల్లించేసుకుంటే పౌడర్ పిండి అంతా కిందకు పోతుంది, మిగతాదైతే మనం మంచిగా ఉప్మా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇలా నానబెట్టుకొని ఇంత పని లేకన్నా, లేదు మా దగ్గర నో రవ్వ లేదు చేసుకోవడానికి అవ్వట్లేదు అంటే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇలా మంచిగా వేయిన తర్వాత అప్పుడు చూపిస్తాను ఉండండి. వేగుతున్నాయి, ఇలా ఒక ఒక ఐదు నిమిషాలు అయితే వేయించుకోవాలి. ఈ గ్లాస్తోనే కదండి నేను రవ్వ తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్తోని ఒక గ్లాసు, నెక్స్ట్ ముప్పావు గ్లాస్ అండి, పావు గ్లాసు అలా కాదు, ముప్పావు గ్లాసు. చూడండి చూపిస్తున్నాను. ఆనియన్స్ ఇవన్నీ మంచిగా బాగానే ఏగిపోయి, ఆనియన్స్ ఏగిపోయి చూడండి. చూడండి మీ ముందునే ఒక గ్లాస్ పోస్తున్నాను. చూడండి ఇగోండి ముప్పావు గ్లాసు. ఓవరాల్గా చెప్పాలంటే కనుక రెండు గ్లాసులు రవ్వకి మూడున్నర గ్లాసులు రా వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇవి టోటల్ మూడున్నర గ్లాసుల వాటర్ అండి. ఉప్పు ఆల్రెడీ ఇందాక కొంచెం వేసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను ఆల్రెడీ. ఒక ఐదు నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరగనిద్దామండి. చూడండి ఇలా మా వాటర్ అంతా ఇలా పైకి ఎసరు లెక్క బాగా మరగాలండి. ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని రవ్వ అయితే వేసుకోవాలి. రవ్వ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి.
చూడండి, అందరు ఇక్కడే పొరపాటు చేస్తారు, రవ్వ ఉడకట్లేదు, ఉప్మా సరిగ్గా రాలేదు అనుకుంటారు. చూడండి, మీకు చూపిస్తున్నాను, హై ఫ్లేమ్లో ఉంది కదా. ఇప్పుడు ఇది చిన్న మంటలో పెట్టుకొని మంచిగా ఇలా ఉడకనివ్వాలండి. అప్పుడే మీ మనకి పర్ఫెక్ట్గా ఉప్మా అనేది తయారవుతుంది. ఇదిగోండి, పొడి పొడిలాడుతూ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది మనం వడ్డించుకొని తినడమే, అంతేనండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఓకేనా? అందరికీ thank you.